ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ముఖ్యంగా మన రాధా మనోహరన్ దాస్ గారి గురించి అండి. ఆయన వీడియోస్ చూస్తుంటే నిజంగానే చాలా బాధ అనిపిస్తుంది. ఒక హిందువులుగా ఉండి ఒక పక్క మతస్థుల్ని అంత భయంకరంగా తోలనాడుతుంటే అందరూ విని ఎలా ఊరుకుంటున్నారో అర్థం కావట్లేదు నాకైతేని. నిజంగా ఆయన గొర్రెలు గొర్రెలు అని సంబోధిస్తున్నాడు కదా, వాళ్ళు గొర్రెలని కరెక్ట్ నిజమేనండి రాధా మనోహరన్ దాస్ గారు మీరు చెప్పేది. నిజంగా గొర్రెలు కాబట్టే కామ్గా వెళ్ళిపోతున్నారు వాళ్ళు, లేదంటే చాలా యుద్ధమే అవుతుంది మీరు అన్ని మాటలకి. వాళ్ళు పరిశుద్ధ గ్రంథంగా భావించే ఒక బైబిల్ని పట్టుకొని అది పరమ అశుద్ధ గ్రంథం, నా బొగడా బైబిలు ఇట్లా మాట్లాడుతున్నా సరే వాళ్ళు నోరు మూసుకొని వెళ్ళిపోతున్నారు చూసారా. నిజంగా గొర్రెలేనండి. నిజంగా గొర్రెలకు మంచి కాపరి యేసయ్య అని అనుకున్నందుకు వాళ్ళు నిజంగా గొర్రెల్లాగే బిహేవ్ చేస్తున్నారు. ఏంటంటే మీకు ఏంటి మరియమ్మకి క్రీస్తు పుట్టాడు అన్నదానికి సాక్ష్యాలు కావాలా, రుజువులు కావాలా? మరి మీరేమిస్తారండి సాక్ష్యాలు? ఏంటి శ్రీ మన శ్రీరాముడు దేవుడు నిజమే, ఆయన్ని దేవుడు అనడానికి మీరు ఎలా సాక్ష్యం ఇస్తారు చెప్పండి? అది కూడా మరి నేను హిందువునే కదా. నిజంగా శ్రీరాముడు ఎవరికి పుట్టాడు? దశరథ మహారాజుకి పుట్టాడు. దశరథ మహారాజుకి ఎంతమంది భార్యలు? ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. అందులో కౌసల్యకి పుట్టినవాడే శ్రీరాముడు. ఒక తల్లిదండ్రుల వలన పుట్టినవాడు దేవుడైనప్పుడు పరిశుద్ధంగా పుట్టిన ఈ ఒక భర్త భార్యాభర్తల కలయిక కాకుండా పరిశుద్ధాత్మ వలన వరం పొంది మరియమ్మకు పుట్టాడంటే మీరు ఎందుకు నమ్మరు? మరి ఆయన దేవుడని ఎందుకు ఒప్పుకోరు? ఒప్పుకోవద్దు, మీకు నచ్చకపోతే ఒప్పుకోవద్దు, కానీ పక్క మతస్థుల్ని మాత్రం దూషణలు ఆడద్దు. ఎందుకంటే కుంతీదేవికి మరి కర్ణుడు సూర్యుడు అనుగ్రహం వలన పుట్టాడు. మరి దాన్ని ఎందుకు నమ్ముతున్నాం మనం? సూర్యుడు వలన కర్ణుడు పుట్టాడు అంటే నమ్ముతున్నాం కదా. అది అది కరెక్ట్ అయినప్పుడు మరి మరియమ్మకి పరిశుద్ధాత్మ వలన పుట్టాడు అంటే అది ఎందుకు నమ్మరు మరి మీరు? నెక్స్ట్ ఏంటి, ధృతరాష్ట్రుడు, గాంధారి. గాంధారికి వంద మంది కొడుకులు, ఒక కూతురు. గాంధారికి ఎలా పుట్టారు వంద మంది కొడుకులుని? ఆవిడ మాంసం ముద్ద డెలివరీ అయితే ఆ మాంసం ముద్దను తీసుకెళ్ళి వేదవ్యాసుడు వంద కుండల్లో నూట ఒక్క కుండల్లో నెయ్యి నెయ్యి పోసి పెడితే అవి కొడుకులుగా పుట్టారు అని చెప్తుంటే, వంద మంది కౌరవులు అని చెప్తుంటే మనం నమ్ము నమ్ముతున్నాం కదండి. మరి వీటికి ఏవండి నిదర్శనాలు? వీటికి ఏవండి రుజువులు? వీటికి అవసరం లేదా రుజువులు? అంటే వాళ్ళకి మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారు కాబట్టి మీరు ఏమన్నా కూడా వినాలి. మాకు నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఒక హిందువుగా ఉండి ఒక హిందూ మత గ్రంథాలు తెలిసిన వాళ్ళు ఇలా మాట్లాడుతుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఎందుకు ఇలా ఉన్నారు రాధామనోహర్ దాస్ గారు?
నిజమే, సృష్టికర్త ఇందులో క్లియర్గా ఉంది. యెహోవా అని ఏమంటాడు? సైకోనా, సైకోనా యెహోవా. మరి హిందూ దేవుళ్ళని వాళ్ళు ఏమైనా అంటే మీకు ఎలా ఉంటుంది? బాధగా ఉంటుందా ఉండదా? మిమ్మల్ని తిట్టమని పంపించాడా దేవుడు మిమ్మల్ని? మీరు పూజించే దేవుడు పక్క దేవుడిని తిట్టమని చెప్పాడా మిమ్మల్ని? నిజంగా మీరు చూసేవి చూస్తుంటే అబ్బా ఇంత భయంకరంగా ఉన్నాడేంటి నా అనిపిస్తుంది. శివుడు గురించి, నెక్స్ట్ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు, ఓకే, వీళ్ళే సృష్టికర్తలు. ఒక్క సృష్టికర్త గురించి కరెక్ట్గా చెప్పండి. ఒక చోటేమో ఆదిపరాశక్తే సృష్టికర్త అంటారు. ఆదిపరాశక్తి వచ్చేమో నేనే ఇదంతా సృష్టించాను, ఇదంతా సృష్టి నాది, బ్రహ్మ విష్ణు మహేశ్వరుని కూడా నేనే సృష్టించాను అంటారు ఆదిపరాశక్తి. మరి ఇంతకీ సృష్టికర్త ఎవరండి? నాకైతే చాలా డౌట్స్ ఉన్నాయండి హిందూ పురాణాల్లో, దేవి భాగవతంలో కూడా ఉన్నాయి. నిజంగా దేవి భాగవతం గురించి చదువుతుంటే ఎవరు సృష్టికర్త, ఏది క్లారిటీ ఏది? రాళ్ళను రొట్లుగా మార్చుకోలేకపోయాడు, ఆయన సిలువ ఎందుకు వేయబడ్డాడని అడుగుతున్నారు కదా. మరి శివుడు కూడా దేవుడే కదా. మరి తీసి ఇచ్చిన ఏదైతే కోరికను తీర్చాలని అనుకున్నాడో ఆయన తపస్సుకి మెచ్చేసి ఎలాగైతే తదాస్తు అన్నాడో మరి దాన్ని ఎందుకు వెనక్కి తీసుకోలేదు? తీసుకోవాలి కదా. మరి అంటే అన్నీ ఆలోచిస్తా పోతేనండి నిజంగానే ప్రతి గ్రంథంలో కూడా ఏదో ఒకటి దొరుకుతాయండి మనం వెతుక్కుంటా వెళ్తే. కానీ ప్రతిదీ మనం దేవుడు అని నమ్మి దేవుడిగా కొలుస్తున్నప్పుడు దేవుడిగా ఒక నమ్మకం, ఒక రాయిని పెట్టి పూజిస్తున్నాడంటే అతనికి ఉన్న నమ్మకం అది. రాయికి బొట్టు పెట్టి దాన్ని శుభ్రంగా కడిగేసి పసుపు రాసి బొట్టు పెట్టి దానికి కుంకుమ పెట్టి పూజ చేస్తున్నాడంటే అతనికి ఉన్న నమ్మకం అది. ఆ నమ్మకాన్ని కాదన్నా నువ్వెవరు నేనెవరు? నెక్స్ట్ ఏమన్నా మనం నమ్మచ్చు, కానీ పరిశుద్ధాత్మ వరం పొంది దేవుడు కన్య అయిన మరియని మరియా యేసుక్రీస్తుని జన్మించాడు అంటే మాత్రం మనకి చాలా అనుమానాలు. తండ్రే సృష్టికర్త, ఆ సృష్టికర్త మానవ రూపంలో ఈ భూలోకంలోకి వచ్చాడు. ఎందుకని? ఈ సర్వసృష్టిలో పాపం ఎక్కువ పెరిగిపోయింది అని క్రైస్తవ సిద్ధాంతం అది. ఆ సిద్ధాంతాన్ని మీరు నమ్మండి, నమ్మకమండి, అది మీ ఇష్టం. మిమ్మల్ని నమ్మమని ఎవరు గట్టిగా అయితే ప్రెషర్ పెట్టరు. ఒకళ్ళు నమ్మండి అంటే నమ్మేది కాదు. మనకు నచ్చితే నమ్మాలి, లేదంటే వదిలేయాలి. అంతేగాని వాళ్ళ బైబిల్ని మనం తిట్టడం మాత్రం కరెక్ట్ కాదండి. నేను హిందువుగా పుట్టి రాధామోహన్ దాస్ గారు లాంటి వాళ్ళు నోరు ఎవరన్నా ముయ్యగలుగుతారా? ఆయన రోజు రోజుకి మరీ భయంకరంగా మాట్లాడుతున్నారు. దాన్ని మార్చండి దయచేసి. ఒకళ్ళ ఇష్టాన్ని కాదన్నానికి మనం ఎవరు? ఏమన్నా అంటే మార్కు పదహారు పదహారు గురించే ఇప్పుతాడు ఆయన ఎంతసేపుని. మార్కు పదహారు పదహారు గురించి చెప్పిన ఆయన పైకి వెళ్ళి ఒక్క వర్డ్ కూడా చదవండి. మార్కు పదహారు పదహారు కాకుండా పదిహేను వచనం కూడా చదవండి. పదహారు తర్వాత ఉన్న వచనాలు కూడా చదవండి. సర్వసృష్టికి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి అని ఉంటుంది అందులో.
మరి దాని ప్రకారం వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం అది. వాళ్ళు ప్రచారం చేసుకుంటే వాళ్ళ ఇష్టం. ఎందుకంటే దేవుడే చెప్పాడు, సర్వసృష్టికి వెళ్ళి మీరు సువార్తను ప్రకటించండి అన్నాడు. అంతేగాని మీరు వెళ్ళిపోయి నా దేవుడిని నమ్ముకో, నా యేసుక్రీస్తే గొప్పోడు అని ఎక్కడా చెప్పలేదు. సువార్త ప్రకటించడం అంటే ఏంటి? దేవుని గురించి సువార్త ప్రకటించడం, అంతేగాని ఎవరిని బలవంతంగా మత మార్పిళ్ళు చేయడానికైతే వాళ్ళు రాలేదు. బలవంతంగా మత మార్పిళ్ళు వీళ్ళు చేయకూడదు, ఇది తప్పే. వీళ్ళు కూడా అలా చేసే ప్రయత్నాలు కూడా ఎవరు చెయ్యట్లేదు. మీకు నచ్చితే మారండి అంటాడు, లేకపోతే మారద్దు అంటాడు. అంతేగాని వేడిగా అన్నా ఉండండి, యేసుక్రీస్తే ఒప్పుకోవట్లేదు కదా, మీరు వేడిగా అన్నా ఉండండి, చల్లగా అన్నా ఉండండి, అంతేగాని నులివెచ్చని స్థితిలో మాత్రం మీరు ఉండకండి అని యేసుక్రీస్తే చెప్పాడు. అంటే ఏంటి, మీరు ఇటు పూర్తిగా యేసుక్రీస్తుని విశ్వసించేలాగుంటే అటువైపే ఉండండి, లేదా నాకు హిందూ దేవుళ్ళే కావాలనుకుంటే ఆ విగ్రహాలనే పూజించుకోండి. అంతేగాని అందులో ఒక కాలు ఇందులో కాలు వేస్తానంటే మాత్రం దేవుడికి కూడా నచ్చదండి. అది యేసుక్రీస్తే చెప్పాడు ఆ మాట. దాన్ని మనం బైబిల్ గ్రంథం ఒకటే కాదండి మనం చదవాల్సింది. ఎందుకంటే లింగాష్టకాలు తెలుసు నాకు, విష్ణు సహస్రనామాలు తెలుసు, హనుమాన్ చాలీసా తెలుసు, ఇవన్నీ కూడా చేసి వచ్చిందాన్ని నేను కూడా. నాకు తెలియకుండా అయితే లేదు. మీ అంత జ్ఞానం నాకు లేకపోవచ్చు, మీకు అంత పాండిత్యం నాకు లేకపోవచ్చు, కానీ మనం సమాజంలో బతుకుతున్నాము, మనం ప్రజాస్వామ్య భారతదేశంలో బతుకుతున్నాము. ఇలాంటి వాటిని కాస్త మీరు ఆ ఒక్కరిని నిందించడం మానేయండి. ఫస్ట్ మీరు మీకు నచ్చిన దైవాన్ని మీరు పూజించుకోండి, మీకు నచ్చిన దారిలో మీరు నడవండి. పక్క గ్రంథాలను కానీ పక్క మతస్థులను కానీ ఎవరిని కూడా కించపరచడానికి ఎవ్వరికీ అధికారం లేదు. దయచేసి రాధామనోహర్ దాస్ గారు, మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, మీ మనస్సాక్షిని అడగండి, మీరు ఏం చేస్తున్నారో మీకే తెలియాలి. అది నిజంగా అవి చూస్తున్న కొద్దీ హిందువులుగా చాలా బాధపడాల్సిన విషయాలండి అవన్నీ. క్రీస్తు ఉన్నాడు అనడానికి బైబిల్ చాలా సాదృశ్యాలు చెప్తున్నాయి. అలాగే మీ మనం ఏదైతే భారతము భాగవతము ఇవన్నీ చదువుతున్నామో అల్లు మరి శ్రీరామ్ ఇంకా ఉన్నాయండి చెప్పాలంటేని. ఏంటంటే యెహోవా సై సైకో అంటున్నారు కదా, అక్కడ ప్రజల్ని ఇంతమందిని ఎందుకు చంపేశాడు, అక్కడ ఇలాగ ఎందుకు శాపనార్థాలు పెట్టాడు, మరి శ్రీకృష్ణుడు ఎందుకండి అర్జునులకి మన పాండవుల పక్షపాతిగా ఉండి కురుక్షేత్ర యుద్ధాన్ని నడిపించాడు? శ్రీకృష్ణుడు దేవుడు కదా, మరి ఆయన ఎందుకు పాండవులకు పక్షపాతిగా ఉన్నాడు కౌరవుల్ని అంతం చేయడానికని? ఇలాంటివన్నీ కరెక్టే మనకి, ఇవన్నీ నమ్మాలి మనం, ఇందులో ఏం తప్పులు లేవు. శ్రీకృష్ణుడు కూడా దుష్టుల శిక్షణని రక్షిస్తాను అని కూడా అన్నాడు. అందుకని మనం మాట్లాడేటప్పుడు ఆచితూచి అన్నీ ఆలోచించి మీరు బైబిల్ చదివితే పూర్తిగా చదివి మాట్లాడండి. ఏదో ఒక వర్డ్ పట్టుకొని మాట్లాడడం కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు సువార్త ఒక్కొక్కరు రాశారు, అంతా ఒక్కలే రాసింది కాదు సువార్త అనేది. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కటి రాశారు. కాబట్టి అది కూడా మనం చదివి తెలుసుకుందాం. ఎలాగైతే భగవద్గీత గురించి చదువుతున్నామో, ఎలాగ మహాభారతం గురించి చదివామో, అలాగే ఎలాగైతే విష్ణు సహస్రనామాలు చదువుతున్నామో, ఎలాగ లింగాష్టకాలు చదువుతున్నామో, వీటన్నిటి ప్రకారమే బైబిల్ని కూడా చదవండి.
అన్నీ చదివిన తర్వాతే, మీకు జ్ఞానం వచ్చిన తర్వాతే బైబిల్ గురించి మాట్లాడండి. అంతేగాని ఏది పడితే అది మాత్రం మాట్లాడద్దు. దయచేసి రా రాధా మనోహరన్ దాస్ గారి కోసం మాత్రమే నేను చెప్తున్నానండి ఇది. ఆయన మాట్లాడే మాటలు నేను వీడియోలు చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. అందుకే నేను రియాక్ట్ అయ్యానండి. దీనివల్ల రియాక్ట్ అవుతున్నాను. నేనేమో నేను సాధారణ మహిళనండి. సో మనమందరం కూడా ప్రతి మతాన్ని గౌరవించాలి, ప్రతి మతస్థుల్ని గౌరవించాలండి. అది మనం ఉన్నప్పుడే మనం నిజమైన భక్తులం అవుతాం. భక్తి అనేది ఒకరిని నిందిస్తే వచ్చేది కాదు. మన భక్తి ఏ పాటిది అది మనం తెలుసుకుందాం. ఓకేనండి. మరి మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.